ప్రభునందు ప్రియమైనటువంటి దైవజనులు David Paul బ్రదర్ గారికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు బ్రదర్.
వందనములు brother.
Brother, ఈనాడు చాలామంది అనేకులు మరి పాత నిబంధనానుసారంగా నడుచుకుంటున్నారు. పాత నిబంధనలో మరి ఎంతోమంది పండుగలు, గుడారాల పండుగని, పర్ణశాల పండుగని, పెంతుకోస్తు పండుగలని, ఈ విధంగా చాలా రకాలుగా మరి పండుగలు చేస్తూ పాత నిబంధనను అనుసరిస్తూ ఉన్నారు. అయితే క్రొత్త నిబంధన కూడా మనకు ఇవ్వబడింది. క్రొత్త నిబంధన ప్రకారంగా మనం నడుచుకోవాలా లేక పాత నిబంధనను మనం అనుసరించాలా? మరి పాత నిబంధన ఏమి సెలవిస్తుంది వాక్యానుసారంగా, క్రొత్త నిబంధన ఏమి సెలవిస్తుంది? ఈ విషయాలన్నీ కూడా మాకు తెలియజేయాలని ప్రభుపేట మీకు తెలియజేస్తున్నాం brother.
Thank you brother, thank you so much. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చినప్పుడు ప్రజలను మీరు నన్ను వెంబడించండి అని చెప్పాడు. పాత నిబంధనను, ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల గ్రంథాన్ని మీరు వెంబడించమని చెప్పలేదు. అయితే ఈ పాత నిబంధన ప్రకారము పాత నిబంధనలో ఎనిమిది వందల నలభై ఆజ్ఞలు ఉన్నాయి. చాలామందికి పది ఆజ్ఞలే అనుకుంటారు. పాత నిబంధన ఎనిమిది వందల నలభై ఆజ్ఞలతో కూడింది. అది ఒక మోయలేని కాడి. అది ఏ మనుషుడు కూడా ఆ పాత నిబంధన ప్రకారము పరిశుద్ధుడు కాలేడు. అంతేకాకుండా పాత నిబంధన ప్రకారము ఏ మనుషుడు కూడా ధర్మశాస్త్ర గ్రంథాన్ని నెరవేర్చలేడు. అయితే దానికి దానికంటే శ్రేష్టమైన నిబంధన ఇస్తాను. అందుకే ముందుగానే దానికి పాత నిబంధన అని పేరు పెట్టారు. అంటే అర్థం ఇంకోటి ఉందని, దాని పేరే పాత నిబంధన.
ఇంకోటి ఉంది అని పాత నిబంధన
అంటే దాని తర్వాత ఒక నిబంధనను విడుదల చేస్తాను. నిబంధన అంటే అర్థము వడంబడిక, లేకుంటే ఒప్పందము. దేవుడు ఒక అగ్రిమెంట్ ఇవ్వటమే నిబంధన అంటారు. అయితే ఈ పాత నిబంధన అనేది మోషే ద్వారా ఇవ్వబడింది. మలాకి గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో, నిర్గమకాండము ఇరవై అధ్యాయంలో, ఈ రెండు వచనాల్లో ఇది ఉంది. హోరేబు కొండ మీద ఇజ్రాయేల్ అందరికీ ఇజ్రాయేల్ అందరి కొరకై నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును, దాని కట్టడలను, విధులను జ్ఞాపకం చేసుకొనుడి. హోరేబు కొండ మీద ఇజ్రాయేల్ అందరి కొరకై దేవుడు తన సేవకుడైన మోషే ద్వారా ఈ యొక్క ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఇచ్చాడు. సో అయితే ఈ ధర్మశాస్త్ర గ్రంథం మోషే ద్వారా అనుగ్రహింపబడింది. కానీ క్రొత్త నిబంధన క్రీస్తు ద్వారా అనుగ్రహింపబడింది. యోహాను సువార్త ఒకటి పదిహేడులో ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడిన కానీ కృపయు సత్యము క్రీస్తు ద్వారా కలిగాను. అంటే కృపయు సత్యము ధర్మశాస్త్రం ద్వారా కలగలేదు.
కలగలేదు
అందుకే అన్నాడు కృపయు సత్యము క్రీస్తు ద్వారా కలిగెను. ద్వారా కలిగెను అంటే కృపయు సత్యము ధర్మశాస్త్రం ద్వారా కలగలేదని అర్థం.
కలగలేదు అని అర్థం.
అందుకని ఆ నిబంధన ఇజ్రాయేలీలకు ఇవ్వబడింది. వీళ్ళు చాలామంది పెంతుకోస్తు పండగ చేస్తామంటారు, పర్ణశాల పండగలు, ఈ పండగలన్నీ చేసేవాళ్ళు ఇజ్రాయేలీలు మాత్రమే. అయితే చాలామంది ఏమంటారంటే మళ్ళీ క్రొత్త నిబంధనలు కూడా ఈ పండుగలు చేశారు కదా అంటారు. పెంతుకోస్తు పండగ వాళ్ళు పండగలు చేసినప్పటికి కూడా క్రైస్తవులు కాకమునుపు వాళ్ళు చేసినవి. క్రైస్తవులు అయిన తర్వాత అపోస్తులు పండుగలు చేయలేదు. ఆ పండుగలకు వెళ్ళి వారికి సువార్త ప్రకటించారు. అంతేగాని వాళ్ళు పండుగలు, అందుకే కొలొస్సయులకు రాసిన పత్రిక మీరు అమావాస్యను విశ్రాంతి దినమునైనను పాటించకూడదు, పండుగలను ఆచరించకూడని బైబిల్ గ్రంథం చెబుతుంది. అంతేకాకుండా ఆ ఆ యొక్క ధర్మశాస్త్రము పాత నిబంధన అన్నది ఒక్క జనాంగానికి ఇవ్వబడింది, యూదులు, ఇజ్రాయేలీ, ఏరే వాళ్ళకి ఇవ్వబడలేదు.
ఇజ్రాయేల్
అయితే క్రొత్త నిబంధన అందరికీ ఇవ్వబడింది. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనంలో నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
శిక్ష విధించబడు.
ఈ యొక్క క్రొత్త నిబంధన ఎవరైతే దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందుతారో పొందిన ప్రతి వాళ్ళకు ఇవ్వబడింది, అందరికీ ఇవ్వబడింది. అందుకే ప్రభు అందరినీ నా యొద్దకు రమ్మంటుండు, కొంతమందినే కాదు. సో క్రొత్త నిబంధన గ్రంథము అందరికీ ఇవ్వబడింది, పాత నిబంధన గ్రంథము ఒక జనాంగానికి మాత్రమే ఇవ్వబడింది. అది ఎవరంటే ఇజ్రాయేలీలు, యూదులు. మూడవ విషయం ఏంటంటే అది రాళ్ళ మీద వ్రాయబడినది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనంలో మరణకారమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడినది, అక్షర సంబంధమైనది, ఇది మరణకరమైనది, అందుకే రాళ్ల మీద చెక్కబడి ఉన్నది. దేవుడు మోషేను పంపించి రెండు మొట్టమొదట రెండు రాతి పలకలను చెక్కమని చెప్పాడు. దాని మీద వ్రాశాడు దేవుడు పది ఆజ్ఞలు. విషయం ఏంటంటే ప్రపంచం అంతా కూడా ప్రపంచం అంతా కూడా దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నారు. ఒక వ్యక్తి కోర్టుకు వెళుతున్నాడు అంటే వ్యభిచారం చేయటము, దొంగతనం చేయటము, హత్యలు చేయటము, మోసము చేయటము కోర్టుకు వెళ్తాడు.
అవును, కోర్టు
న్యాయ వ్యవస్థలు కూడా ప్రపంచంలో భూదిగంతంలో ఉన్న న్యాయ వ్యవస్థలు కూడా ఏం చెబుతున్నాయంటే వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, హత్య చేయవద్దు, మోసము చేయవద్దు.
చేయవద్దు,
ఈ ఎక్కడ రాయబడినాయి?
పరిశుద్ధ గ్రంథంలో రాయబడి.
పరిశుద్ధ గ్రంథంలో దేవుడు తన వ్రేలితో వ్రాసిన పది ఆజ్ఞలే భూమి మీద ఉన్న జనాంగము మొత్తము కూడా ఫాలో అయ్యేది.
అవును,
ఒకడు ఎందుకు జైలుకి వెళ్ళాడంటే దొంగతనం చేసి. దొంగతనం చేయొద్దని దేవుడు ఆ రోజే చెప్పిండు.
న్యాయ వ్యవస్థ కోర్టుకు ఎందుకు వెళ్తున్నాడంటే వాడు మోసం చేసి వచ్చాడు. మోసం చేయొద్దని దేవుడు పది ఆజ్ఞలు చెప్పిండు. ఇంకొకటి ఎందుకు అంటే వ్యభిచారం మందు పట్టబడిండు, వ్యభిచారం కేసులో వచ్చిండు. ఎందుకు వ్యభిచరించవద్దు అంటే ఈ పది ఆజ్ఞలు, ఆ పది ఆజ్ఞలు ఇజ్రాయేలీల ప్రజలందరూ పాటించమని రాశాడు. అది బూదిగంతముల న్యాయస్థానాలు, పోలీస్ స్టేషన్ అందరికి కూడా ఆ ఆజ్ఞలే, కొత్త ఏం కాదు.
అవును,
ఒకడు తప్పు చేసిందంటే ఇవే ఆజ్ఞలు. నరహత్య చేయవద్దని దేవుడు పది ఆజ్ఞలు ఆజ్ఞ. ఈరోజు చాలామంది attempt murder three three not seven section వేసి రిమాండ్కు పంపించి ఏంటంటే హత్య చేసిండని. ఈ ఆజ్ఞ ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు హత్య చేయొద్దన్నాడు. ఈ కోర్టుకు జైలుకి వెళ్ళటానికి కారణం ఏంటి?
హత్య చేసి
హత్య చేసి, అంటే దేవుని యొక్క ఆజ్ఞను. అందుకే రాళ్ల మీద చెక్కబడినది అది అక్షర సమ.
అతిక్రమించి
అందుకే మోషే కూడా ఒకసారి విసిగించి ఆ పలకలను పగలగొట్టేశాడు. దేవుడు మళ్ళీ చెప్పాడు, నువ్వు ఆ పలకలను చెక్కుకొని నువ్వు సీనాయి పర్వతం మీదకి రావాలని చెప్పాడు. వాటిని చెక్కుకొని వెళ్తే దేవుడు మళ్ళా తన వ్రేలితో రాశాడు ఆజ్ఞలు. అయితే క్రొత్త నిబంధన హృదయముల మీద రాయబడింది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం, రాతి పలక మీద కానీ సిరాతో కానీ వ్రాయబడక మెత్తని హృదయమును మా పలక మీద జీవముగల దేవుని ఆత్మతో పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నాడని మీకు తేటపరుచున్నాను. అక్కడేమో రాతి పలకల మీద రాస్తే ఇక్కడ హృదయం మీద జీవము గల దేవుని ఆత్మతో, అంటే పరిశుద్ధ ఆత్మ యొక్క ప్రేరేపణతో వాళ్ళ హృదయముల మీద రాశాడు ఈ పత్రికలు.
హృదయం మీద
అందుకే చదువుతున్న మీరందరూ పత్రిక అయి ఉన్నారు, మీరు మనమంతా కూడా క్రీస్తు పత్రిక అయి ఉన్నామని చెప్పుచున్నాడు.
క్రీస్తు పత్రి పత్రిక
అక్కడ జంతువుల రక్తం ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇందుచేత మొదటి నిబంధన రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. అయితే ఏ వ్యక్తి అయినా పరిశుద్ధుడు కావాలంటే రక్తం అనేది చిందించాలి. అది కోడెను కానీ పొటేలు కానీ మేక కానీ పావురాలు కానీ అది లేకుండా పరిశుద్ధపరచబడలేదు. అయితే క్రొత్త నిబంధన ఏమంటుందంటే రక్తము క్రీస్తు రక్తం ద్వారానే విమోచన. అక్కడ జంతువుల రక్ష రక్తము చేత విమోచన కలిగితే ఇక్కడ క్రీస్తు రక్తము చేత విమోచన కలుగుతుంది.
రక్తం
హెబ్రీ తొమ్మిది పన్నెండు అంటాడు, మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తము కాక తన స్వరక్తము ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. ఇక్కడ రక్తము ఏనా? క్రీస్తు ప్రభు వారి రక్తం చేత. అక్కడ జంతువుల రక్తం అయితే ఇక్కడ క్రీస్తు ప్రభు వారి రక్తం.
క్రీస్తు రక్తం
అక్కడ అందుకే దహన బలి అర్పించేటప్పుడు ఏడాది పొటేలను అర్పించాలి. ఇక్కడ ఆ పొటేలే క్రీస్తు.
అవును,
ఇదిగో లోకపాపము లోకపాపం మోసుకొని పోతున్నా ఇది గొర్రెపిల్ల.
బోసుకో దేవుని గొర్రె.
ఆడ గొర్రెపిల్లను బలి బలి అర్పించేవాళ్ళు. ఆ గొర్రెపిల్ల కాదు, ఈడ క్రీస్తు గొర్రెపిల్ల అయిండు మన కోసం. ఈ రక్తము కార్చిండు మనందరినీ పరిశుద్ధులుగా చేయటానికి.
అక్కడ ఎవరిని పరిశుద్ధునిగా చేయలేదు. ఉదాహరణకు నిజంగా పాత నిబంధన ప్రకారము బలులు గిన అర్పించే మాట అయితే కేజీ చికెన్ కొనటానికి నూట యాభై రూపాయలు, ఆదివారం కొనటానికి భయపడుతుండ్రు. రోజు ఏడ పొట్టేలను కొనాలా, ఏడ కోడె దూడను కొనాలంటే రోజుకు పదివేలు ఖర్చు పెట్టాలి. ఏం బ్రదర్?
Correct correct brother.
ఇప్పుడు ఇప్పుడు మనం చికెన్ తినాలంటేనే సామాన్యమైన కరోనా సమయంలో మూడు వందల రూపాయలని కొంతమంది చికెన్ తినకుండా ఎగ్స్ తినరు. నిజంగా పాపం చేస్తే బలులు అర్పించాలి అని అనేది కన్నా ఇప్పటికైనా ఉంటే కోడి దూడను కొనాలంటే ఇప్పుడు ముప్పై వేలు, పొట్టేలను కొనాలంటే పదివేలు.
అవును, పదివేలు.
ఈ పాపముల కోసము ఈ పదివేలు ముప్పై వేలు పెట్టి కొనేంతలేదు.
కరెక్ట్.
అందరూ పొట్టేలను ఎడ్లను పెంచుకోవటమా? ఎవడి చేత కాదు. అందుకని ఎవరిని పరిశుద్ధునిగా చేయలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఎనిమిది తొమ్మిదిలో దీనిని బట్టి ఆ మొదటి గుడారము నిలుచుచుండగా అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించుటకు బయలుపరచబడలేదని పరిశుద్ధాత్మ తెలియజేయుచున్నాడు. ఆ గుడారము ప్రస్తుతపు కాలమునకు ఉపమానముగా ఉన్నది. ఈ ఉపమానార్థం బట్టి మన మనసాక్షి విషయంలో ఆరాధను ఆరాధకునికి సంపూర్ణ సిద్ధి కలుగ చేయవలనని అర్పణలు బలులు అర్పించుచున్నవి. అక్కడ దీనిని బట్టి మొదటి గుడారము నిల్చుండగా అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించిన మార్గము బయలుపరచబడలేదు. అంటే దాని ద్వారా ఏ వ్యక్తి కూడా పరిశుద్ధుడు కాలేడని స్పష్టంగా చెబుతుంది.
కాలేదు,
ఇదే పంతొమ్మిదవ వచనంలో అంతకంటే శ్రేష్టమైన, హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము పంతొమ్మిదవ వచనం, అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టెను, దీని ద్వారా దేవుని యొద్దకు మనం చేర్చున్నాము.
చేర్చబడుతు
పాత నిబంధన ద్వారా మనము ఏ వ్యక్తి కూడా దేవుని యొద్దకు రాడు. దీ క్రొత్త నిబంధన గ్రంథము ద్వారా మనము దేవుని యొద్దకు చేర్చున్నాం. ఈ క్రొత్త నిబంధనకు ఒక ఆయనడు మధ్యవర్తి, ఆయనే క్రీస్తు. ఈయన ద్వారా మనము పరలోకంలో ఉన్నటువంటి తండ్రి యొద్దకు చేర్చున్నామే కానీ ఈయన కాకుండా ఇంకొక ద్వారా మనం అనేది చేర్చబడట్లేదు. అయితే తర్వాత విషయము, దానిలో లోపం ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో, ఏలైనగా మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండో దానికి అవకాశము నేర ఉండదు.
ఉండదు,
అంటే ఏంటి ఆ లోపం అంటే, దానిలో ఉన్న లోపం ఏంటంటే ఏ మనుషుడు కూడా దాని ద్వారా నీతిమంతుడు కాలేడు.
కాలేదు,
ఏ మనుషుడు దాని ద్వారా నీతిమంతుడు కాలేడు. రెండవది ఏంటంటే పాపం అనగా ఎట్టిదో అది తెలియచేయబడటానికి ఇవ్వబడింది. ధర్మశాస్త్రము లేకుంటే పాపం అనేది తెలియదు.
తెలియదు.
అది వచ్చిన తర్వాత పాపం అంటే ఏంటో మనకు అర్థమైంది. అది మూడు విషయాలను బట్టి ధర్మశాస్త్ర గ్రంథం ఇవ్వబడింది. అయితే క్రొత్త నిబంధన ఇది శ్రేష్టమైన నిబంధన.
అది లోపము కలిగినదైతే ఇది ఎటువంటి లోపము లేనిది, ఏ లోపము లేనిది.
లేనిది,
అందుకే ఒకవేళ లోపము గిన ఉంటే క్రొత్త నిబంధనలో ఏ లోపము ఉన్నదని ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్పలేరు. ఎందుకంటే లోపం లేనిది. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో, ఈయనైతే ఇప్పుడు మరి ఎక్కువగా వాగ్దానములను బట్టి నియమింపబడిన మరి ఎక్కువ నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక మరి శ్రేష్టమైన సేవకత్వము పొంది ఉన్నాడు. అది లోపము కలిగినది, ఇది శ్రేష్టమైన నిబంధన.
ఇష్టమైనది,
అందుకే దీనికి క్రొత్త నిబంధన గ్రంథము అని పేరు పెట్టడం మనం చూస్తున్నాం. అందుకే యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటి ముప్పై ఒకటి వచనంలో, నేను యూదా ఇంటి వారితోనూ ఇజ్రాయెల్ ఇంటి వారితోనూ ఒక క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, నేను వీరికి పెనిమిటినే ఉంటుంది కానీ వీరు నా నిబంధనను పాడు చేసి ఉన్నారు. అయితే ఆ నిబంధన ఈ నిబంధన వంటిది కాదు, అది వారి హృదయములలో నేను నా ధర్మ విధులను వ్రాసేదను అని దేవుడు చెప్పాడు. అంటే ఇది లోపం కలిగినది, అయితే దాని తర్వాత ఇస్తాను శ్రేష్టమైన నిబంధన అని చెప్పాడు. తర్వాత అది హస్తకృత్యములతో కూడినది ఆ నిబంధన. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, అందువలన నిజమైన పరిశుద్ధ స్థలము పోలి హస్తకృత్యము పరిశుద్ధ స్థలము క్రీస్తు ప్రవేశింపలేదు, కానీ ఇప్పుడు మన కొరకు దేవుని దేవుని సముఖమందు కనపడుటకు పరలోకమందు ప్రవేశించెను. అది హస్తకృత్యములతో కూడినది. అంటే మోషే ప్రత్యక్ష గుడారము కట్టడం కానీ, దానికి కొలతలు, మందసము, తర్వాత పరిశుద్ధ స్థలము, అతి పరిశు పరిశుద్ధ స్థలము, సో ఆ ఆ యొక్క గుడారము కూడా అంత హస్తకృత్యములతో కట్టబడింది. దానికి పైన కప్పు ఎటువంటి దానితో వేయాలి, అతి పరిశుద్ధ స్థలంలో ఎన్ని కొలతలు ఉండాలి, సో ఇటువంటిది కూడా ఉన్నది. అయితే క్రొత్త నిబంధన ఎటువంటిది? ఆత్మ సంబంధమైనది. ఇది హస్తకృత్యములతో కూడింది కాదు. ఇది హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనంలో, నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములకి ఎన్నడూ జ్ఞాపకం చేసుకోనని ప్రభువు చెప్పుచున్నాడు. ఇదేంటంటే ఇది మామూలుగా ఆత్మ సంబంధమైన బలుల విషయంలో వాళ్ళ పాపాలను ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోలేదు. ఎందుకంటే అది హస్తకృత్యమైనది, ప్రకృతి సంబంధమైనది కాబట్టి వారి పాపములు జ్ఞాపకం చేసుకోబడినాయి. అయితే క్రొత్త నిబంధనలు అంటున్నాడు దేవుడు వారి పాపములు ఇక ఎన్నటికీ నేను జ్ఞాపకం చేసుకోను అంటున్నాడు.
జ్ఞాపకం చేసుకోవాలి.
అంతేకాకుండా అది శరీర ఆచారములతో కూడినది. శరీర ఆచారములతో కూడింది ఏంటంటే, ఆచారములు ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదవచనంలో, ఇది దిద్దుబాటు కాలం వచ్చు వరకు విధింపబడి అన్నపానములతోనూ నానా విధములైన ప్రక్షాళములతోనూ సంబంధించిన శరీర ఆచారములు మాత్రమై ఉన్నవి. అందుకే వాళ్ళకు సున్నతి చేయాలి.
అవును,
సున్నతి చేయాలి. సబ్బాతు దినము విశ్రాంతి దినమును ఖచ్చితంగా పాటించాలి. పాటించుకుంటే వాడిని రాళ్ళతో కొట్టాలి.
కొట్టి చంపుతున్నారు.
ఈ రోజుకి కూడా వీళ్ళు సబ్బాతు దినాన్ని పాటిస్తున్నారు. నన్ను కొంతమంది అడుగుతుండే, సార్ విశ్రాంతి దినాన్ని పాటించాలని. నేను అంటుంటే నువ్వేమైనా సున్నతి చేయించుకున్నావా అని.
<laughs>
యూదుడివా నువ్వు, విశ్రాంతి దినాన్ని పాటించాలంటే యెరూషలేముకి వెళ్ళు, అక్కడ యెరూషలేములో పాటించాలి. మనము ఈ క్రొత్త నిబంధన సిద్ధాంత ప్రకారము అది శరీర సంబంధమైనది కాదు, ఆచారంతో కూడింది కాదు. సో ఈ విశ్రాంతి దినమును కానీ సున్నతి చేయించుకోవటం కానీ ఇవన్నీ కూడా వాళ్ళకు ఆచారంతో కూడింది. అయితే క్రొత్త నిబంధన మనకు ఆత్మను శుద్ధి చేసేటువంటిది. ఇది ఆచారములను కాదు, మన హృదయ అంతరంగాన్ని శుద్ధి చేసేటువంటి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి ఇరవై రెండు, మీ మనసులను పవిత్రపరుచుకున్న వారై ఉండి ఒకనికొకడు హృదయపూర్వకంగా నిష్కపటముగాను ప్రేమించుడి. చూసారా, హృదయములను మళ్ళీ పవిత్రపరిచేది, పరిశుద్ధ చేసేదే ఈ శ్రేష్టమైన నిబంధన అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇక చివరిగా యాజకులు పాపము కలిగి ఉన్నారు. ఎక్కడ? పాత నిబంధన.
పాత నిబంధనలు
అందుకే వాళ్ళు యాజకుడు ప్రత్యక్ష అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళేటప్పుడు సంవత్సరానికి ఒక్కసారే ప్రధాన యాజకుడు వెళ్ళాలి. ఆ వెళ్ళేటప్పుడు నడుముకు ఒక ద తాడు కట్టుకొని వెళ్ళాలి. మీరు ఇప్పుడు చూసారా, అక్కడక్కడ సిఎస్ఐ వాళ్ళు నడుముకు తాడు కట్టుకుంటారు.
తాడుకట్టు.
నేను ఒకసారి ఒక బిషప్ అనే వ్యక్తిని అడిగా. అతను నాకు దగ్గరకు వస్తుంటాడు, అతను పెద్ద మతశాఖలో పెద్ద సేవకుడు, నాకు చాలా స్నేహితుడు. వచ్చినప్పుడు ఒకసారి నేను మాట్లాడుతూ మాట్లాడుతూ, పోయిన ఆదివారం మీ నడుముకు తాడు కట్టుకున్నావా అన్న. తాడు కట్టుకున్నావా అంటే నవ్వుతా ఉన్నాడు. ఎందుకు కట్టుకున్నావు అని అడిగా. ఏదో అది వస్తున్న ఆచారము ఆచారము మా సిఎస్ఐలు అంతా కట్టుకుంటారు, నేను ఒక్కనే కట్టుకున్నట్టు మాట్లాడుతున్నా ఏంటన్నాడు. అయితే ఈ పాత నిబంధనల ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళేటప్పుడు నడుముకు ఒక తాడు కట్టుకొని వెళ్ళాలి. అతను ఏమైనా అపవిత్రుడికి అయినట్లయితే ఆ పరిశుద్ధ స్థలంలో చచ్చిపోతాడు. అతన్ని లాగటానికి తాడు ఉపయోగపడేది. అతనికి ఊరేము తుమ్మిము అనేటువంటి రెండు ఒక వస్త్రం కూడా కుడతారు. ఆ వస్త్రము నిలువుటంగి కుడతారు. దానికి దానిమ్మకాయలు ఎలగట్టాలి, బంగారపు గుండీలతో చేయాలి. ఆ తర్వాత అది ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి యాజకుల కొరకే ఆ వస్త్రమును కుట్టాలి. అందుకని ఆ ప్రధాన యాజకుడు ఆ వస్త్రం వేసుకొని సంవత్సరమునికి ఒకసారి ప్రత్యక్ష అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాలి. అయితే వారు వారి పాపము కోసం కూడా వెళ్ళాలి, అతను పాపము కోసము, ప్రజల పాపం కోసము. అయితే మనకు అటువంటి యాజకుడు లేడు.
ఆ యాజకుడు ఇంకా ఉండగా పాపం ఇంకా నిలిచి ఉన్నది. మనకు ప్రధాన యాజకుడు క్రీస్తు ప్రభువారు. మనమంతా యాజకులమే, ఇక ఆ యాజకులు కాదు, క్రీస్తు ప్రధాన యాజకుడు, మనమంతా యాజకులమని బైబిల్ చెబుతుంది.
అవును,
హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఇరవై ఆరో వచనంలో పవిత్రుడు, నిర్దోషుడును, నిష్క నిష్కల్ముషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడినై ఉండి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. వాళ్ళు అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తారు, ఈయన అక్కడికి కాదు వెళ్ళింది, ఆ స్థలంలోనికి, ప్రధాన స్థలం అది పరలోకం.
పరలోకం.
ఆ స్థలంలోనికి వెళ్ళి ఆ అతి పరిశుద్ధమైన స్థలం అది. ఆ స్థలంలో తండ్రి కుడిపార్శ్వన కూర్చొని ఆయన శరీరమనబడిన సంఘాన్ని పరిపాలన చేయుచున్నాడు.
పరిపాలన చేస్తూ
అందుకే ఆయనకు పరలోకంలోను భూలోకంలోను సర్వాధికారం ఇవ్వబడి ఉంది. అందుకే ఆ ప్రధాన యాజకుడు అక్కడికి వెళ్ళాడు. మనమంతా యాజకులము. ఆ శరీరమనబడిన సంఘాన్ని ఆయన పరిపాలన చేయుచున్నాడు. అంతేకాకుండా చివరిగా తగ్గిపోవచ్చున్న మహిమతో కూడినది అది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడు పదకొండులో తగ్గిపోవచ్చున్న మహిమ కలిగిన ఉండిన నిలుచున్నది మరి ఎక్కువ మహిమ కలిగినది ఉండును. దాంట్లో ఇజ్రాయేలు తేరుచున్నప్పుడు మోషే తన ముఖం మీద ముసుగేసుకున్నాడు, తన ముఖ కాంతి తగ్గిపోతున్నప్పుడు. అందుకే పౌలు కూడా అంటాడు, మోషే తన ముఖం మీద ముసుగు వేసుకున్నట్లు మేము వేసుకొనక ఇట్టి నిరీక్షణ కలిగి బహుధైర్యముగా మాట్లాడుచున్నాం, మోషేలాగా కాదంటాడు. అంటే ఈ యొక్క వెలుగు ఎప్పుడు ప్రకాశింప అంటే వెలుగు తగ్గనించేవాటంటే క్రొత్త నిబంధన. అందుకే ఇదే మూడు పదకొండులో తగ్గిపోవునది మహిమ కలిగిన ఉండినేలా నిలుచుచున్నది మరి ఎక్కువ మహిమ కలిగిన ఉండును. దాంట్లోంచి మహిమ తగ్గుతుంది, దీంట్లోంచి ఇంకా ఎక్కువ మహిమ కలిగినది అయి ఉండును.
పెరుగుతుంది మేము
అందుకని మనము ఈ పాత నిబంధన ప్రకారము జీవించకూడదు. ఒకవేళ పాత నిబంధన ప్రకారం ఎవరైతే జీవిస్తారో వాళ్ళు క్రైస్తవులు కాదు. ఎందుకంటే పాత నిబంధన ఇవ్వబడిందే యూదులకు, ఇజ్రాయెల్కి. క్రొత్త నిబంధన క్రైస్తవులకు ఇవ్వబడింది. అందుకే అక్కడ అభిషేకాలు ఉన్నాయి. ఏది ప్రధాన యాజకుడిని యాజకత్వానికి అభిషేకించాలి. ప్రత్యక్ష గుడారం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ మందసం ఉంటుంది. ప్రత్యక్ష గుడారము దగ్గర అక్కడ అతన్ని నీళ్ళల్లో నీళ్ళల్లో వస్త్రాలు కడుక్కోవాలి, అతను నీళ్ళు నీటిలో మునగాలి, తీసుకెళ్ళాలి. ఆ బలిపీఠము దగ్గర ప్రత్యక్ష గుడారంకి ఎదురుగా అతని కోసము బలి అర్పించాలి, అతని పొట్టేల మీద చేయి పెట్టాలి. సో అదంతా ఒక ఒక ప్రాసెస్ ఉంది అది ప్రత్యక్ష గుడారం దగ్గర ప్రధాన యాజకుడికి అభిషేకించేది. అయితే ఇప్పుడు మనకు ఆ అభిషేకాలు లేవు.
లేవు.
ఈ చాలామంది బైబిల్ తెలియక <clears throat> నూనె తెచ్చుకొని నూనె పోయటము, నూనెతో అభిషేకించినాము, లేకుంటే తల మీద చేతులు ఉంచేసి అభిషేకించినాము, ఇవన్నీ లేవు అన్నమాట. అది పాత నిబంధన ప్రకారం. అందుకే అప్పుడు పాత నిబంధనలో యాజకులను కానీ రాజులను కానీ అభిషేకించేవాళ్ళు. ఇప్పుడు క్రీస్తు అభిషేక్తుడు, ఆయన మనలో ఉంటే మనం అందరము అభిషేకింపబడిన వాళ్ళమే.
అభిషక్తులు
అందుకే అక్కడ భౌతిక సంబంధమైన రాజ్య పరిపాలన ఉంది. ఇక్కడ క్రొత్త నిబంధనలో అందుకే అక్కడ యు దావీదు రాజు, సౌలు రాజు ఇదంతా రా భౌతిక సంబంధమైన రాజ్య పరిపాలన. క్రొత్త నిబంధనలో రాజ్యము అనబడిన సంఘ పరిపాలన ఉంది. అందుకే ఆ అపోస్తులు కూడా అంటారు, మళ్ళా ప్రభుని అంటారు, నీవు నీ రాజ్యమును ఇజ్రాయేల్కి అప్పగిస్తావా అన్నాడు. సో అక్కడ భౌతిక సంబంధమైన రాజ్య పరిపాలన అంటే ఇక్కడ క్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్యము, సంఘము, ఆయన రాజు అయి ఉండి మనల్ని పరిపాలన చేయుచున్నాడు. అందుకే అక్కడ రాళ్లతో కొట్టి చంపాలి పాపం చేస్తే. ఇక్కడ అలా చంపడానికి లేదు. అక్కడ వ్యభిచారం చేస్తే మళ్ళీ ఆమెను రాళ్లతో కొట్టాలి. ఇక్కడ మోహపు చూపే వ్యభిచారం అనేది.
కొట్టేశాం, వ్యభిచారం
పాపం ఏంటంటే, అందుకే యోబు కూడా అంటాడు, కానీ కన్యకను చూడుచున్నట్లు కన్యకను చూడకుండా ఉండునట్లు నేను నా కన్ను గ్రుడ్డును తిప్పుకున్నా అంటాడు. క్రొత్త నిబంధనలో కూడా నీ కన్ను చెడిపోతే నీ దేహం అంతా చెడిపోను, నీ కన్నే నీ దేహమునకు వెలుగై ఉన్నది.
వెలుగై ఉంది.
అక్కడ పంటికి పన్ను కంటికి కన్ను అయితే ఇక్కడ కన్నును జాగ్రత్తగా కాపాడుకోమను, చీకటిలో ఉండకుండా వెలుగులో ఉండమను. అందుకని ఈ శ్రేష్టమైన నిబంధనలు చాలా ఆజ్ఞలు ఉన్నాయి. పాత నిబంధనలో ఉన్న ఆజ్ఞలే కాదు. నీ సహోదరుని వెద్దు వ్యర్థుడా అంటే ద్రోహి అంటే నువ్వు నరాంతకుడు అన్నాడు. అందుకని సహోదరుడు అంటే ఎవరు? మతశాఖల వాళ్ళు కాదు, ఆ శరీరం అనబడిన సంఘంలో ఉన్న వ్యక్తినే సహోదరుడని పిలువబడతారు.
సహోదరులు
అందుకని దేవుడు మనకు ఇది శ్రేష్టమైన నిబంధన. ఈ నిబంధన ప్రకారము జీవించేటువంటి వారికే నిత్య జీవము. పాత నిబంధన ప్రకారం నువ్వు జీవించు. పాత నిబంధనలో బలులు ఉన్నాయి, మళ్ళీ ఎవరైనా బలులు అర్పిస్తారా? పండుగలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆచారములతో కూడిందని చెప్పేసి క్రీస్తు ప్రభువారు ఆయన స్పష్టంగా ఆయన శిష్యులకు చెప్పాడు. మోషేయు ధర్మశాస్త్రమును, అందుకే శాస్త్రులు పరిచయుల మాట మీరు వినుడి, వారిని ఆచరించకుడి, వారు సున్నం కొట్టిన సమాధుల వలె ఉంటారన్నాడు. అందుకే ఆయన వాళ్ళు వాళ్ళు ధర్మశాస్త్ర ప్రకారము క్రీస్తు ప్రభువారిని ఏ మాట ప్రకారము తప్పు పట్టుకుందామని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు. ఆయన ఒకసారి విశ్రాంతి దినమున ఆయన పంట చేలలోంచి ఆయన ఆయన శిష్యులు శిష్యులతో వెళుతుంటే వీళ్ళు వెన్నులు త్రుంచుకొని తిన్నరు. ఎవరు? శిష్యులు.
శిష్యులు.
ఆయన వెళ్తుంటే ఎవడైనా ఒక పంట చేలలోంచి పట్టు వెళ్తుంటే చేతులు ఊరుకోవు.
అవును,
మనమైనా కూడా ఆ పంట కోసుకొని మామూలుగా ఎన్నులు దుంచుకొని తింటాం. ఈయన శిష్యులు ఎన్నులు దుంచుకొని తింటుంటే వాళ్ళు ఏమని అడిగారంటే, ధర్మశాస్త్రంలో ఉంది కదా కొడవలు పెట్టి కొయ్యంది నువ్వు తినకూడదని,
వీళ్ళు ఎందుకు తింటున్నారు నీ శిష్యులు
వీళ్ళెందుకు తింటున్నారని ఆయన అడిగారు. అక్కడ ధర్మశాస్త్రంలో ఉంది ఏమంటే కొడవలు పెట్టి కోసింది తినకూడదు కానీ తుంచుకొని తినచ్చు అని రాయబడింది. వాళ్ళకి అర్థం కాని ఇదే అనమాట. అంటే వాళ్ళు ఎప్పుడు నేరు నేరము మోపాలని చూసేటువంటి వాళ్ళు. సో అందుకని క్రీస్తు ప్రభువారు ఎప్పటికి కూడా ఆయన పాత నిబంధనను, ధర్మశాస్త్ర గ్రంథాన్ని, ప్రవక్తల గ్రంథాన్ని పాటించండి, అది పాటిస్తే మీకు నిత్య జీవం ఇస్తా, పరలోకం ఇస్తా అనలేదు.
అనలేదు.
శ్రేష్టమైన నిబంధన, ఆయన రక్తం ద్వారా తయారు చేయబడిన క్రొత్త నిబంధన, దీని ద్వారా దీని ద్వారా పరలోకము, దీని ద్వారానే నిత్య జీవము, దీని ద్వారానే రేపు తీర్పు కూడా.
నేను చెప్పిన మాటలే అంత్య దినంలో మీకు తీర్పు తీరుస్తాయన్నాడు.
తీర్పు
సో అందుకని ఇది శ్రేష్టమైన నిబంధన. చాలామంది ఈ మత శాఖల వాళ్ళు ఆరు నెలలకో పండుగ, ఇప్పుడు గుడారాల పండుగ ఉంది. యాక్చువల్లీ గుడారాల పండుగ అనే పదం బైబిల్లో లేదు. నేను Hosanna Ministry వాళ్ళకి ఏం చెప్పానంటే, మీ దగ్గర పదహైదు వందల మంది పాస్టర్లు ఉన్నారు, గుడారాల పండుగ అనే పదం బైబిల్లో ఎవరైనా చూపిస్తే నేను వచ్చి లైఫ్ లాంగ్ నేను చచ్చిపోయే వరకు మీ దగ్గర పని చేస్తానని చెప్పాను. మీకు ధైర్యం ఉంటే ఒక్కడైనా చూపించమని ఈ వీడియోస్ చేసినాం, అడిగినాం. మనం యూట్యూబ్ ఛానల్లో మన వీడియోస్ గుడారాల పండుగ చేయకూడదని చేస్తే వాళ్ళకు ముఖాలు చిన్నబోయి ఫెడ్రిపాల్ అనేటువంటి వ్యక్తి ఒక వీడియో చేశారు లేటెస్ట్గా, గుడారాల పండగ అనే పదము బైబిల్లో లేదు, ఏసన్న గారు ఆ రోజుల్లో ట్యాబర్నికల్ అంటే అర్థం కాదని ప్రజలను ప్రోగు చేయటానికి గుడారాల పండుగని పెట్టి ఈ పండుగతోటి అనేకులను క్రీస్తు దగ్గరికి రావటానికి గుడారాల పండుగని పెట్టాడు. అయితే గుడారాల పండుగ అనేటువంటి పదము బైబిల్లో లేదు. అతను కూడా క్వశ్చన్స్ టు ఆన్సర్స్ లాగా ఒక చిన్న వీడియో చేశాడు ఆ ఫెడ్రిపాల్ అనేటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్పిన వీడియో వాళ్ళ దగ్గరికి రీచ్ అయిపోయి అతను అడిగిన మాట, ఈ మధ్య కొంతమంది మళ్ళీ గుడారాల పండగ లేదు, పండుగ ఉంటే బైబిల్లో చూపించమంటున్నారంటే ఎక్కడ పరువు పోతుందేమోనని చెప్పి దీన్ని తప్పించుకోవడానికి ఈ రీతిగా నాటకాలు ఆడాడు. సో అంటే బేసికలీ వాళ్ళకి బైబిల్ తెలియక గుడారాల పండగ అనే పదమే లేదు. మోషేను తన మామ అయినటువంటి ఇద్దరు ఇద్దరు గుడారములోనికి వెళ్ళెను.
వెళ్ళిరి.
గుడారంలోనికి వెళ్ళిరనే దాన్ని వీళ్ళు యాడ్ చేసుకొని చివరికి గుడారాల పండుగని క్రియేట్ చేసుకున్నారు. గుడారాల పండగ అనేటువంటి పదమే బైబిల్ లేదు. సో బైబిల్ కూడా ఎప్పుడు కూడా క్రొత్త నిబంధన ప్రకారం జీవించమని చెబుతుంది కానీ పాత నిబంధన ప్రకారం జీవించమని చెప్పట్లేదు brother.
Thank you brother. కొత్త నిబంధన యొక్క శ్రేష్టతను, కొత్త నిబంధన యొక్క వాక్యాను, సత్యాన్ని మాకు తెలియజేసినందుకు మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you so much. Thank you brother.
Thank you.
Thank.